సౌభాగ్యం దేహి మే హవ్యవాహన హవ్యవాహన ఓం నమ ఇది. చేతులు మీ వైపు ఇలా అనుకొని నమస్కారం చేసుకోండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అహం భో అభివాదయే. మగవాళ్ళు ఎవరైనా ఉంటే, వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళు చెవులు పట్టుకొని మీ గోత్రము, ఇంటి పేరు మనస్సులో తలుచుకొని కుటుంబ సభ్యుల పేరు చెప్పి నమస్కారం చేసుకోండి. అహం భో అభివాదయే అభివాదయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపో హోమ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే హుతాశనో. అందరూ కూడా మళ్ళీ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్ పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అనేన కృత ఆచరిత పౌర్ణమి చైత్ర పౌర్ణమి సందర్భేణ శేర్లింగంపల్లి తుల్జాభవాని దేవా.